భారత రక్షణ రంగం మరింత బలోపేతమవుతుంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన లేజర్ D.E.W వ్యవస్థలు కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది. డ్రోన్లను ధ్వంసం చేసే లేజర్ డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్ ప్రయోగం విజయవంతం కావడంతో మన దేశం ఈ ఘనత సాధించింది. కర్నూలు జిల్లాలోని రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ఈ ప్రయోగానికి వేదికైంది.
భారత అమ్ముల పొదిలో అధునాతన ఫ్యూచరిస్టిక్ స్టార్ వార్స్ గా పేర్కొంటున్న లేజర్ అస్త్రాలు త్వరలోనే చేరనున్నాయి. లేజర్ పుంజాలతో శత్రువుల డ్రోన్లు, క్షిపణులను ధ్వంసం చేయగల laser directed energy weapon DEW MK2Aను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ తొలిసారి ప్రయోగాత్మకంగా పరీక్షించింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లులోని నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్ లో దీన్ని ప్రయోగించి లేజర్ పుంజాలతో డ్రోన్ల సమూహాలను, ఫిక్స్డ్ వింగ్ యూఏవీలను ధ్వంసం చేసింది. ఈ లేజర్ పుంజాలు అత్యంత శక్తివంతమైనవని, ఎలాంటి లక్షిత డ్రోన్స్ నైనా ధ్వంసం చేస్తాయని డిఆర్డీఓ తెలిపింది. ఈ అధునాతన వ్యవస్థ భారత సైన్యానికి ఎంతగానో ఉపయోగపడుతుందని వెల్లడించింది. ప్రస్తుతం ఉక్రెయిన్, రష్యా మధ్య జరుగుతున్న యుద్ధంలో డ్రోన్లను ఎక్కువగా వినియోగిస్తున్న తరుణంలో డిఆర్డీఓ సైతం ఆ దిశగా అడుగులు వేసి విజయం సాధించింది. ఫిక్స్డ్ వింగ్ యూఏవీ డ్రోన్ల సమూహాన్ని DEW MK2A ధ్వంసం చేసింది. నిఘా సెన్సార్ వ్యవస్థను పనిచేయకుండా చేసింది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో ప్రపంచవ్యాప్తంగా అత్యంత శక్తివంతమైన లేజర్ D.E.W వ్యవస్థలు ఉన్న అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరినట్టయిందని డిఆర్డీఓ సామాజిక మాధ్యమాల ద్వారా తెలిపింది. ఇప్పటి వరకు ఇలాంటి వ్యవస్థను ప్రదర్శించిన దేశాల్లో రష్యా, అమెరికా, చైనా మాత్రమే ఉన్నాయి. ఇజ్రాయెల్ సైతం ఇదే తరహా ప్రయత్నాలు చేస్తోంది. D.E.W ప్రయోగంలో డిఆర్డీఓకు చెందిన అనేక ల్యాబ్లు, పరిశ్రమల సహకారముందని డిఆర్డీఓ చైర్మన్ సమీర్ కామత్ తెలిపారు. తాజా ప్రయోగం స్టార్ వార్స్ సాంకేతికతలో ఒకటి మాత్రమే అని వివరించారు.
The future which we are working on, it will take some more time. We have to work on a few more technologies, but we are sure that in the next few years we will have this capability. We are also, as DG ECS mentioned, looking at how we can miniaturize it to put it on airborne platforms, how to put it on ships. So this is a journey which has started today, which is a demonstration what we gave you today. It's just the start of the journey.
దేశీయంగా రూపొందించిన D.E.W లేజర్ అస్త్రం సుదూర లక్ష్యాలను సైతం మెరుపు వేగంతో సమర్థవంతంగా ఛేదించగలదని డిఆర్డీఓ తెలిపింది. డ్రోన్ల సమూహాలను శత్రునిఘా సెన్సార్లకు అడ్డుకట్ట వేయగలదని, కేవలం సెకన్ల వ్యవధిలోనే లక్ష్యాలను చేరుకునే సామర్థ్యం దీనికి ఉందని వెల్లడించింది. ఈ అస్త్రంతో మందుగుండు సామాగ్రి వినియోగం తగ్గుతుందని తెలిపింది. రాడార్ లేదా ఎలక్ట్రో ఆప్టిక్ వ్యవస్థ ద్వారా లేజర్ అస్త్రం లక్ష్యాలను గుర్తిస్తుందని, ఆ వెంటనే కాంతి వేగంతో దూసుకెళ్లి 30 కిలోవాట్ సామర్థ్యంతో కూడిన లేజర్ పుంజాలను ప్రయోగించి టార్గెట్ను ధ్వంసం చేస్తుందని వెల్లడించింది. శత్రు డ్రోన్ల వ్యవస్థను నాశనం చేయడంతో పాటు వార్హెడ్ను ధ్వంసం చేసే సామర్థ్యం ఈ వ్యవస్థకు ఉందని తెలిపింది.